ఫ్రెండ్స్, డైరెక్టర్ సుకుమారన్ కన్నుమూత. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, సినిమా ఇండస్ట్రీని వరుసగా విషాదాలు వెంటాడుతున్నాయి. ఎప్పుడు ఎలాంటి వార్త వినాల్సి వస్తుందో అని సినీ లవర్స్ భయపడిపోతున్నారు. ఈ మధ్యకాలంలో సినీ స్టార్స్ చాలా మంది అతి చిన్న వయసులోనే మరణిస్తున్నారు. కొంతమంది సూసైడ్ చేసుకొని మరణిస్తుంటే, మరి కొంతమంది అనారోగ్య కారణంగా మరణిస్తున్నారు, మరికొంతమంది యాక్సిడెంట్ల కారణంగా మరణిస్తున్నారు. ఇలా సినీ ఇండస్ట్రీని వరుస విషాదాలు పట్టి పీడిస్తున్నాయి. తాజాగా కోలీవుడ్ సినీ ఇండస్ట్రీలో స్టార్ దర్శకుడిగా పేరు సంపాదించుకున్న విక్రమ్ సుకుమారన్ గుండెపోటుతో కన్నుమూశారు. బాలు మహేందర్ అదేవిధంగా వెట్రిమారన్ వద్ద అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసే తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న విక్రమ్ సుకుమారన్ ఆదివారం రాత్రి కన్నుమూసినట్లుగా సమాచారం అందుతోంది. గుండెపోటుతో ఆయన మరణించినట్లు తెలుస్తోంది. సదునుతో మద యానై కూటం, రావణ కొట్టం వంటి చిత్రాలు తీసి అందరినీ మెప్పించిన సుకుమారన్ ఇక లేరు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆల్ పెట్టుకోండి. Thank for watching friends.